రూపాయి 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 ఒక్క రూపాయికే కోడి మాంసము.
ఇంటిరా, ఒక్క రూపాయికే కోడి మాంసం, ఒక్క రూపాయికే కోడి మాంసం, రూపాయి రూపాయి ఒక్క రూపాయికే కోడి మాంసం అని ముద్దుగా చికెన్ దుకాణం ముంగట ఎట్లా మైకు పెట్టి షాటింపేస్తున్నాడో.
రూపాయికే కోడి మాంసము, రూపాయి రూపాయి రూపాయి, ఒక్క రూపాయికే కోడి మాంసము.
ఒక్క రూపాయికే చికెన్ ఎట్లొస్తుంది, రోగపు కోళ్ళను కోసి అమ్ముతున్నారు కావచ్చు అనుకునేరు. కాదట, మంచి కోళ్ళే. నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, పది కిలోలు కొనుక్కపోతా అంటే కుదరది, కొన్ని కండిషన్లు కూడా ఉన్నాయి. ఈ ఒక్క రూపాయికి చికెన్ తీసుకోవాలంటే రూపాయి నోటు తీసుకపోయి దుకాణం పోలకి ఇవ్వాలంట ఇట్లా. ఇక రూపాయి నోటు తెచ్చిచ్చిన వాళ్ళకే అర్ధ కిలో చికెన్ ఇస్తారట, అంతేనా?
చికెన్ కేవలం ఎంత రేటు ఉన్నా మేము రూపాయికి మాత్రం, రూపాయి నోటుకి మాత్రమే మేము ఇస్తున్నాం. ఇంతకు ముందు కూడా ఐదు రూపాయల నోటుకి కూడా ఇచ్చి ఉన్నాము. అలాగే ఈ ఆఫర్ కొనసాగుతూ ఉంటుంది. అందరూ ఈ షాప్ని ఆల్రెడీ విజిట్ చేస్తున్నారు. ఇంకెవరైనా ఈ ఆఫర్ మిస్ అయితే రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అదన్నట్టు మ్యాటరు. రూపాయి నోటు లేకుండా ఆఫర్ లేదు, మార్కెట్లో ఉన్న చికెన్ రేటుకే చికెన్ కొనాలట. అయితే ఇక ఈ రూపాయి నోటుకే అర్ధ కిలో చికెన్ అనే వరకు చాలా మంది రూపాయి నోట్లను దేవులాడుకొచ్చి మరీ చికెన్ కొనుక్కపోతున్నారట. అగ చూడుర్రి దుకాణం అన్నతాన ఎన్ని రూపాయి నోట్లు ఉన్నాయో. ఇక కార్తీక మాసం అని మొన్నటిదాకా గిరాకీ బాగా పడిపోయి ఉంటుంది. అందుకే ఇప్పుడు గిరాకీ పెంచుకోనికే ఇట్లా ఉపాయం చేసిండట చికెన్ దుకాణం ఓనరు.